హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారత్కు చెందిన సనర్జీ కంపెనీ నుంచి తయారైనటువంటి జాగరీ పౌడర్ గురించి తెలుసుకుందాం. జాగరీ పౌడర్ వాడడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. జాగరీ పౌడర్ వాడడం వల్ల రక్తహీనతను తొలగించడంలో సహాయపడుతుంది. ఐరన్ లోపం ఉన్నవారికి చాలా బాగా పనిచేస్తుంది. కడుపులో ఉన్నటువంటి ఎటువంటి సమస్యకైనా పరిష్కారంగా ఉంటుంది. మెదడుకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కంటి చూపును మెరుగుపరచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఎముకలు దృఢంగా తయారు చేయడంలో సహాయకారిగా పనిచేస్తుంది. ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ జాగరీ పౌడర్ను మనము ప్రతిరోజు ఉదయం టీ తీసుకునే టైంలో చక్కెరకు బదులు, టీలో చక్కెర వాడతాం కదా, చక్కెరకు బదులు ఈ బెల్లం పౌడర్ను వాడుకొని మనము టీ తయారు చేసుకొని ప్రతిరోజు మనం తాగితే మంచి టేస్టును ఆస్వాదించడంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆర్గానిక్గా తయారైనటువంటిది, సేంద్రియ ఎరువులతో తయారైనటువంటి బెల్లం పౌడరు, జాగరీ పౌడర్ని మనము ప్రతిరోజు వాడుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you.